దోమల నివారణ లక్ష్యంగా ప్రతి గ్రామంలో కూడా అవగాహన కార్యక్రమం చేస్తున్నటువంటి సందర్భం. ఈ రోజు మన జిల్లా కలెక్టరు, జిల్లా సమాచార పౌర సంబంధాల శాఖ నేతృత్వంలో నిర్వహించబడుతున్నటువంటి తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారులచే, ఎందుకంటే దోమల వల్ల అనేక రకాల మరి వ్యాధులు వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. దోమల వల్ల మలేరియా కానీ, ఫైలేరియా కానీ, డెంగ్యూ కానీ రకరకాల మరి వ్యాధులకు కారణమయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఆ దోమల నివారణ లక్ష్యంగా ప్రతి ఒక్కరు కూడా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ, ఊరు వాడ నవ్వాలే, పల్లె చల్లగుండాలే, ఊరు వాడ నవ్వాలే,
పల్లె చల్లగుండాలి,
ఆరోగ్యం మన ఇంటిలో ఓరన్నా సంపదగా మారాలమ్మా,
మాయమ్మ సంపదగా మారాలమ్మా, మాయమ్మ సంపదగా మారాలమ్మా.
అరే మన ఇంట్లో ఊడ్చిన చెత్తను, మన ఇంట్లో ఊడ్చిన చెత్తను పారేస్తే వీధులలోనా,
మన ఇంట్లో ఊడ్చిన చెత్తను పారేస్తే వీధులలోనా,
మన ఇంట్లో ఊడ్చిన చెత్తను పారేస్తే వీధులలోనా,
ఊడ్చిన చెత్తను పారేస్తే వీధులలోనా,
వాడంతా పాడవుతదే ఓయమ్మ, దోమలకు నెలవవుతదే. మనకచ్చే నల్లా నీళ్లను, మనకచ్చే నల్లా నీళ్లను పోనిస్తే వీధుల పొన్నా,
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 మన వీధంతా పాడవుతదే ఓయమ్మ, దోమలకు నెలవవుతదే.
మాయమ్మ దోమలకు నెలవవుతదే, మాయమ్మ దోమలకు నెలవవుతదే.
ఎన్నాళ్ళని ఇంకా మనము, ఎన్నాళ్ళని ఇంకా మనము ఆరు బయటకు వెళ్ళుదమన్నా,
ఇంకా మనము ఆరు బయటకు వెళ్ళుదమన్నా,
మరుగుదొడ్లను వాడరు ఓరన్నా, కాలుష్యాన్నరికట్టరు.
మాయన్న కాలుష్యాన్నరికట్టరు, మాయన్న కాలుష్యాన్నరికట్టరు.
అరే పరిశుభ్రత పాటించాలి, పరిశుభ్రత పాటించాలి, రోగాలను తరిమియాలే.
పాటించాలి, రోగాలను తరిమియాలి.
మన ఊరే పరిశుభ్రత ఓరన్నా మనందరి బాధ్యత.
మనందరి బాధ్యత.